నమస్కారం, నేను మీ గొంగల రంజిత్ కుమార్, నడిగడ్డ హక్కుల పోరాట సమితి జిల్లా చైర్మన్. జోగులాంబ గద్వాల జిల్లాలో సిఎంఆర్ రోడ్లపైన ఆయా మిల్లర్లు యథేచ్ఛగా అవినీతికి పాల్పడుతూ పేదలకు దక్కాల్సినటువంటి నాణ్యతతో కూడుకున్నటువంటి బియ్యాన్ని బయటకు అమ్ముకుంటూ, వడ్లను బియ్యాన్ని బయటకు అమ్ముతూ, అదే బియ్యాన్ని పీడిఎస్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేస్తూ ఈరోజు పేదల యొక్క పొట్ట కొడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కేవలం ఒక మిల్లర్ పైన దాడి జరిగితేనే కొన్ని కోట్ల బకాయిలు ఉన్నప్పుడు, మరియు జిల్లాలో ఉన్నటువంటి అన్ని మిల్లర్ల పైన కనుక పూర్తి స్థాయిలో ఒక విజిలెన్స్ స్థాయిలో కనుక విచారణ చేపడితే దీని వెనుక ఉన్నటువంటి అవినీతి మొత్తం భాగోతం బయటపడుతుంది. ముఖ్యంగా ఈ మిల్లర్లకు ఇక్కడ ఉన్నటువంటి పాలకులు అండగా ఉంటూ యథేచ్ఛగా వారిని దోపిడీ చేసుకోమని చెప్పేసి కమిషన్లకు కక్కుర్తి పడుతూ, అందులో కొందరు సివిల్ సప్లై శాఖ అధికారులు కూడా ఈ మిల్లర్లతో కుమ్మక్కయ్యి చూసి చూడనట్లు వ్యవహరిస్తుండడం వల్ల ఈరోజు పేదలకు నాణ్యతతో కూడుకున్నటువంటి బియ్యం అందాల్సినటువంటి సందర్భంలో ఈరోజు రీసైక్లింగ్ చేస్తూ వడ్లని యథేచ్ఛగా కర్ణాటక మార్కెట్లో అమ్ముకుంటూ బియ్యాన్ని ప్రభుత్వానికి అప్పజేసిన సందర్భంలో నాణ్యత లేని రీసైక్లింగ్ బియ్యాన్ని, పీడిఎస్ బియ్యాన్ని కొనుక్కొని ప్రభుత్వానికి అప్పచెప్తూ కొన్ని వందల టన్నుల బకాయిలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి సివిల్ సప్లై శాఖ అధికారులు కావచ్చు, జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ సమస్య పైన పూర్తిగా దృష్టి సారించకపోవడం అనేది విచారించదగ్గ విషయం. త్వరలో నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి మిల్లర్ల యొక్క అవినీతి పైన ఖచ్చితంగా పూర్తి స్థాయిలో విచారణ జరపాల్సిన అవసరం ఉన్నదని జిల్లా కలెక్టర్ గారు కూడా కలిసి వినతి పత్రం సమర్పిస్తాం. రాష్ట్ర ఉన్నతాధికారులను సైతం కూడా ఖచ్చితంగా ఇక్కడ జరుగుతున్నటువంటి జిల్లాలో జరుగుతున్నటువంటి అవినీతి పైన ఇక్కడ అధికారులు కానీ పాలకులు కానీ స్పందించకపోవడం వల్ల ఉన్నతాధికారులు కూడా కలుస్తాం. ఖచ్చితంగా ఒక్క మిల్లే ఈరోజు కొన్ని కోట్లు అని చెప్పి బయట అనేక పత్రికా ముఖంగా వస్తున్నప్పటికీ మరి అన్ని మిల్లర్ల పైన కనుక దృష్టి పెట్టగలిగినట్లయితే ఎంత పెద్ద స్థాయిలో ఇది కుంభకోణం ఉన్నది ఒకసారి అర్థమవుతా ఉన్నది. అనేక మిల్లర్లకు కొన్ని బ్లాక్ లిస్ట్ లో ఉన్నప్పటికీ కూడా మళ్ళీ సీఎంఆర్ రోడ్లకు కేటాయిస్తున్నారు రాజకీయ అండదండలతో. అనే అనేక మంది మిల్లర్లు ప్రభుత్వానికి ఇవ్వాల్సినటువంటి బియ్యం పెండింగ్ లో ఉన్నప్పటికీ కూడా మళ్లీ కేటాయిస్తున్నారు. గత సంవత్సరం ఇచ్చినటువంటి, గత సీజన్ లో ఇచ్చినటువంటి బియ్యం ఇప్పటికీ పూర్తిగా ప్రభుత్వానికి ఇవ్వకపోగా మళ్లీ కూడా ఏ రకంగా సీఎంఆర్ రోడ్లను కేటాయిస్తారు? దీంట్లో ఏ రాజకీయ నేతల హస్తం ఉన్నది? ఎందుకు ఈ రకంగా కమిషన్లకు కక్కుర్తిపడి పేదలకు న్యాయంగా దక్కాల్సిన నాణ్యతమైనటువంటి బియ్యం పని ఏ ఎందుకు ఈ రకంగా ఇక్కడ మిల్లర్లు వ్యవహరిస్తున్నారు అనేది ఇక్కడ పాలకులు కావచ్చు, ఇక్కడ అధికారులు కానీ దృష్టి పెట్టాల్సినటువంటి సందర్భం ఉన్నది. లేకపోతే నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో త్వరలో దీనిపై ఒక కార్యాచరణ చేపడతాం. పూర్తి స్థాయిలో ఇక్కడ ఏ ఏ మిల్లర్లు ఎంతెంత స్థాయిలో బకాయిలు ఉన్నారో, ఏ ఏ మిల్లర్లు బ్లాక్ లిస్ట్ లో ఉన్నప్పటికీ కూడా సీఎంఆర్ రోడ్లు ఏ రకంగా రాజకీయ ఒత్తిళ్లను చేసి ఒత్తిళ్లకు గురి చేసి ఏ రకంగా సీఎంఆర్ తీసుకున్నారో, వడ్లను తీసుకున్నారో ప్రభుత్వానికి ఇవ్వాల్సినటువంటి బియ్యాన్ని ఇప్పటికీ ఇవ్వ ఎందుకెందుకు ఇవ్వలేదో ఇవన్నీ కూడా సేకరించి త్వరలోపల రాష్ట్ర ఉన్నతాధికారుల దృష్టి కూడా తీసుకెళ్తాం. ఖచ్చితంగా దీనిపైన ఒక కార్యాచరణ చేపట్టాల్సిన అవసరం ఉన్నది. వెంటనే అధికారులు, సివిల్ సప్లై శాఖ అధికారులు కూడా ఈ సమస్య పైన దృష్టి పెట్టాలా. జిల్లా కలెక్టర్ గారు కూడా నడిగడ్డ హక్కుల పోరాట సమితి తరఫు నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పేదలకు దక్కాల్సిన నాణ్యమైన బియ్యం విషయంలో ఇక్కడ ఉన్నటువంటి కొంత మిల్లర్లు, కొంతమంది మిల్లర్లు ఒక మాఫియాగా ఏర్పడి మొత్తం కూడా కొన్ని కోట్ల నష్టం ప్రభుత్వానికి టోకర్ పెట్టడమే కాక పేద ప్రజలకు న్యాయంగా దక్కాల్సినటువంటి నాణ్యమైన బియ్యాన్ని దక్కకుండా ఈరోజు పేద ప్రజల కడుపు కొడుతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఖచ్చితంగా నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో దీనిపైన పెద్ద ఎత్తున కార్యాచరణ చేపడతామని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.